నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. నూతన సంవత్సర వేడుకలపై గోనెగండ్ల ఎస్సై తిమ్మారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. వారు మాట్లాడుతూ డిసెంబర్ 31న మండలం మొత్తం ఆంక్షలు ఉంటాయని, ఎక్కడ కూడా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేసే అవకాశం లేదని, కొత్త సంవత్సరం అని ఎవరైనా బహిరంగ ప్రదేశాల్లో తాగి బైక్ రైడింగ్ చేసి అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, డిసెంబర్ 31న మధ్యాహ్నం నుంచే మండలంలోని పోలీస్ పెట్రోలింగ్ ఉంటుందని, ప్రతి ఒక్కరు కూడా శాంతియుత వాతావరణంలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని, టైం దాటిపోయిన తర్వాత ఇళ్లకు సక్రమంగా వెళ్ళాలని, అలా కాకుండా రోడ్లపైన ఎవరైనా అల్లర్లు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు సృష్టిస్తే వారిపై చాలా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
గోనెగండ్ల మండల ప్రజలందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే రేపు డిసెంబర్ 31 మండలం మొత్తం ఆంక్షలు ఉంటాయి. ఎక్కడా కూడా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేసే అవకాశం లేదు. ఏదైనా యువకులు బైక్ రైడింగ్ కానీ, ఏదైనా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం కానీ, ఏదైనా అల్లర్లు సృష్టిస్తే మాత్రము కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే డిసెంబర్ 31 సందర్భంగా రేపటి మధ్యాహ్నం నుంచే మండలంలో పెట్రోలింగ్ ఉంటుంది, పోలీస్ పెట్రోలింగు. అలాగే ఎక్కడైతే సమస్యాత్మక ప్రదేశాలు ఉండే చోట పికెట్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. గోనెగండ్ల హెడ్ క్వార్టర్లో కూడా పెట్రోలింగ్ మరియు పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా శాంతియుత వాతావరణంలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలి. టైం దాటిపోయిన తర్వాత ఇండ్లకు సక్రమంగా వెళ్ళాల్సి ఉంటుంది. అలా కాకుండా రోడ్లపైన ఏదైనా అల్లర్లు కానీ, ఏదైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు సృష్టిస్తే మాత్రం చాలా కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. గోనెగండ్ల ఎస్ఐ ఎం తిమ్మారెడ్డి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.